నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం మండల కార్యదర్శి, నా పేరు టి మురళి. నిన్నటి రోజున తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి తెలుగు జన విజయ కేతనం సభ, భారీ బహిరంగ సభ చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మా పార్టీ అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో కొంతమందికి సీట్లు రా సీట్లు రానటువంటి వ్యక్తులు, నెక్స్ట్ ఎవరంటే జన సైనికులు, కొంతమంది నిరుత్సాహం పడినటువంటి వ్యక్తులకి ఆయన ఇచ్చినటువంటి భరోసా అంతా ఇంత కాదు, మాలో కూడా చాలా ఉత్సాహాన్ని నింపింది. ఏదేమైనప్పటికీ మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము ఎప్పుడు కట్టుబడి ఉంటాం. మా కాన్స్టిట్యున్సీలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన గెలుపు కోసం నిరంతరం మేము కృషి చేస్తాం. ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మనవి చేస్తున్నాం. జై జనసేన, జై హింద్.